గోదావరి జిల్లా తణుకు గత కొన్నేళ్లుగా పెరుగుతున్న ట్రాఫిక్ సమస్యను అధిగమించడానికి ప్రత్యామ్నాయంగా గోస్తాని ఆనుకుని బండ్ రోడ్ నిర్మాణానికి చర్యలు తీసుకుంటున్నట్లుగా తణుకు ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ పేర్కొన్నారు. రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభించిన ఎమ్మెల్యే రాధాకృష్ణ అనంతరం మాట్లాడారు. గత ఎన్నికల సమయంలో నియోజకవర్గ ప్రజలకిచ్చిన హామీలో భాగంగా బండ్ రోడ్ నిర్మాణ పనులు ప్రారంభించినట్లుగా చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట కూటమి నాయకులు, కార్యకర్తలు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
తణుకు పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనందరం కూడా చూస్తున్నాం, రాష్ట్రపతి రోడ్డు పూర్తిగా ట్రాఫిక్ వలన కంజెషన్ పెరిగి ఈరోజు మనందరం కూడా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి. చాలా సంవత్సరాలుగా ట్రాఫిక్ సమస్య కూడా పెరగటం, అదేవిధంగా తణుకు పట్టణ పరిధి పెరగటం, తణుకు పట్టణంలో వస్తున్నటువంటి విద్యా వైద్య సౌకర్యాలకు అనుగుణంగా ఇక్కడ ట్రాఫిక్ సమస్యలు కూడా పెరిగినాయి. దానికి పరిష్కారం చూపే విధంగా గత ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చామో కొత్త రోడ్ నెట్వర్క్ని డెవలప్ చేస్తామని, అదేవిధంగా రాష్ట్రపతి రోడ్డుకి ప్యారలల్గా కెనాల్ బండ్ రోడ్డు ఏదైతే అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చామో దానికి అనుగుణంగా ఈరోజు ఆ కెనాల్ బండ్ పనులను కూడా ప్రారంభించామని సందర్భంగా తణుకు పట్టణ ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా జ్యువెల్ హోమ్స్ నుంచి గోల్డెన్ జూబ్లీ బ్రిడ్జ్ దగ్గర నుంచి సొసైటీ రోడ్డుకి కెనాల్ గోస్తని కెనాల్ బండ్ మీద నుంచి ఒక రోడ్డుని ఏర్పరచడం జరుగుతుంది. అదేవిధంగా సొసైటీ రోడ్డు నుంచి మరలా హౌసింగ్ బోర్డు కాలనీ కనెక్ట్ అయ్యి శివాలయం బ్రిడ్జ్ దగ్గరికి కనెక్ట్ అయ్యే విధంగా ఈరోజు ఈ పనులన్నీ కూడా ప్రారంభించాం. దీని ద్వారా రాష్ట్రపతి రోడ్డుకి అవసరం లేని వాళ్ళందరూ కూడా దీన్ని ఉపయోగించుకుని ఈ విధంగా హైవే కూడా కనెక్టివిటీ ఉంటుంది కూడా పెరగటం, అదేవిధంగా తణుకు పట్టణ పరిధి పెరగటం, తణుకు పట్టణంలో.
పశ్చిమ